అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన జీవితంలో స్నేహితుల యొక్క పాత్ర ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి సంఘజీవి, సమాజంలో కలిసి అందరితోనూ కలిసి బ్రతకాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే కలిసి జీవించేటటువంటి క్రమంలో కొంతమంది మనకి స్నేహితులు అవుతారు, వాళ్ళని మనం నమ్ముతాం, జీవితంలో వాళ్ళతో పాటు మనం కలిసి బ్రతికేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఈ స్నేహితుల ఎంపిక విషయంలో సరైనటువంటి జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే చాలామంది జీవితాలు చాలా దారుణమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయినా కూడా మనం ఈ సమాజంలో చాలా ఎక్కువే చూస్తూ ఉన్నాం. పెద్దలు చెప్తూ ఉంటారు, 6 నెలల సావాసం వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అవుతారని. అలాగే స్నేహితుల యొక్క ప్రభావం మన మీద పడతానే ఉంటుంది. నువ్వు ఎంపిక చేసుకున్నటువంటి స్నేహితుడు మంచి స్నేహితుడైతే నీ జీవితం చాలా చక్కగా, ఏ రకమైన ఇబ్బంది లేకుండా, నీకు కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో నీకు చేదోడు వాదోడుగా ఆ స్నేహితుడు ఉంటాడు. ఆ స్నేహితుడు చెడ్డవాడైతే తనకంటూ కొన్ని వ్యసనాలు ఉంటే ఆ వ్యసనాలు మన మీద పడేటువంటి పరిస్థితి ఉంటుంది. మనం కూడా ఒక వ్యసన పరుల్లా మారిపోయేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుకని పెద్దలు మనకి చెప్తూ ఉంటారు, తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు, హెచ్చరిస్తూ ఉంటారు, ఒరే వాడితో తిరక్కరా పాడవుతావు అని చెప్తూ ఉంటారు. కానీ మనం ఈ స్నేహం అనేటువంటి దాంట్లో పడి పెద్దలు చెప్పేటటువంటి ఆ విషయాలను పెడచెవిన పెడతాం. తర్వాత ఏదైనా ఇబ్బంది వస్తే ఆ ఇబ్బందిని మనమే ఫేస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత నష్టం జరిగిపోయిన తర్వాత ఎవరు కూడా ఏం చేయగలిగింది ఏం లేదు. అయితే ఈ స్నేహితుల ఎంపిక విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఒక వ్యక్తి నీకు మంచి వ్యక్తి అని అనిపించినప్పుడు, నిజంగా ఆ వ్యక్తి నీతో స్నేహం చేసేటటువంటి ఆలోచన లేకపోయినప్పటికీ కూడా ఆ వ్యక్తికి దగ్గర అవ్వటానికి ప్రయత్నం చేయాలి. ఈ సమాజంలో మంచి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ మంచి వ్యక్తులు ఎవరో మనమే కనుక్కొని, మంచి వ్యక్తులు నీకు అనిపించినప్పుడు నువ్వే వాళ్ళతో స్నేహం చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. ఆ స్నేహంలో నిజాయితీ ఉండేలా చూసుకోవాలి. చాలామంది ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, ఎదుటి వ్యక్తికి ఓ 4 రూపాయలు డబ్బులు ఉంటేనో, ఏ అధికారం ఉంటేనో, లేదా కొద్ది పలుకుబడి ఉంటేనో, లేదా కొద్ది బలవంతుడైతేనో అటువంటి వ్యక్తుల్ని ఎంపిక చేసుకొని స్నేహం చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నిజమైనటువంటి స్నేహం ఆ విధమైనటువంటి ఎంపిక కాకుండా ఒక మంచి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి, నిరంతరం కష్టపడి పనిచేసేటటువంటి వ్యక్తి, స్వతంత్రంగా ఆలోచించగలిగినటువంటి వ్యక్తి, ఏ కష్టాన్నైనా సరే సునాయాసంగా దాటుకోగలిగినటువంటి వ్యక్తి, ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తిని మనం స్నేహితుడిగా కనుక ఎంపిక చేసుకుంటే చాలా వరకు చాలా సమస్యల నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది.
నీకు ఆపద వచ్చినప్పుడు చక్కటి సూచనలు సలహాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. డబ్బు ఒకటే కాదు మనం చూడాల్సింది, మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని చూడాలి, తను పెట్టుకున్నటువంటి లక్ష్యాలను చూడాలి, తను జీవిస్తున్నటువంటి జీవన విధానాన్ని మనం చూసి మంచి స్నేహితులను ఎంపిక చేసుకోగలిగితే నిజంగా జీవితంలో చాలా ఆనందంగా జీవితాన్ని ముందుకు నెట్టుకురావచ్చు. ఏ రకమైనటువంటి ఇబ్బందులు కూడా మనం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉండదు. అయితే స్నేహితుల విషయంలో ఎవరిని కూడా అతిగా నమ్మేటటువంటి పరిస్థితి ఉండకూడదు. నువ్వు ఎవరినైనా అతిగా నమ్మావు అని అంటే మోసపోవటానికి ఆస్కారం అనేది ఉంది. పూర్తిగా 100% ఏ ఒక్కరిని నమ్మేటటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో లేదు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. నువ్వు ఎదుటి వ్యక్తి దగ్గర అతి చనువు తీసుకోకూడదు, ఆ ఎదుటి వ్యక్తికి కూడా నువ్వు అతి చనువు అనేది ఇవ్వడానికి వీల్లేదు. అలాగే కుటుంబ వ్యవహారాలు, ప్రతి విషయాన్ని స్నేహితుడికి చెప్పడం కూడా తప్పే. మరి ముఖ్యంగా నీ పర్సనల్ లైఫ్ సంబంధించి నీ లవర్ గురించో, నీ భార్య గురించో, లేదా మీ ఇద్దరి మధ్యన ఉండాల్సినటువంటి విషయాల్ని ఆ స్నేహితుడి దగ్గర చెప్పేటటువంటి పరిస్థితి కనుక ఉంటే నీ సీక్రెట్స్ అన్ని బయటకు వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే నీ సీక్రెట్స్ బయటకు వెళ్ళిపోయినాయో జీవితంలో నువ్వు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన అవసరం వస్తుంది. చాలా ప్రమాదకరమైనటువంటి శత్రువు ఎవరనంటే నీ గురించి పూర్తిగా తెలిసినటువంటి నీ మిత్రుడే చాలా పెద్ద శత్రువు అవుతాడు. అంతకు మించినటువంటి శత్రువు మరొకడు ఉండడు. ఫ్రెండ్ దగ్గర ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి, ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పాలి. నీ ఫ్రెండ్ నుంచి నువ్వేం ఆశిస్తున్నావో, నీతో బాగుండాలని ఆశిస్తున్నావా, నీతో బాగా మాట్లాడాలని ఆశిస్తున్నావా, నీ కష్టాల్లో ఉండాలని ఆశిస్తున్నావా, ఇవన్నీ నువ్వు కూడా ఆ ఫ్రెండ్ దగ్గర అలాగే ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. నటించడం స్నేహంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పనికిరాదు. నీతిగా నిజాయితీగా ఉండటం, వన్ వే ఎప్పుడూ ఎదుటి వ్యక్తి నుంచి ఆశించడం, ఎదుటి వ్యక్తి నుంచి ఎదురు పొందాలని అనుకోవటం, ఇది కూడా స్నేహానికి మంచిది కాదు. స్నేహం విషయంలో ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటేనే మంచిది. ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఖచ్చితంగా స్నేహాన్ని విచ్ఛిన్నం చేస్తాయి, అందులో అనుమానం లేదు. మనిషి డబ్బు కోసం ఎలా అయినా మారుతాడు, ఎంతకన్నా దిగజారేటువంటి అవకాశం ఉంది. మోసం కూడా ఎక్కువ అక్కడే జరిగేటువంటి అవకాశం ఉంది. ఈరోజు స్నేహాల్లో దారుణమైనటువంటి మోసాలు ఎక్కడ జరుగుతున్నాయని అంటే ఆర్థిక సంబంధమైనటువంటి అంశాల్లోనూ, కుటుంబ వ్యవహారాల్లో తలదూర్చి అక్రమ సంబంధాలకు దారితీసే దాంట్లోనే ఈ స్నేహాలు ఎక్కువగా మోసపోతుంది లేదా ఇబ్బంది పడుతుంది. అటువంటి అంశాల్లోనే ఎక్కువ జరుగుతూ ఉంది. అటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. స్నేహం లేనటువంటి జీవితం, స్నేహితులు లేనటువంటి జీవితం ఎందుకు పనికిరానటువంటి జీవితంగానే కనిపిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా స్నేహితులు ఉండాలి. ఆ స్నేహితులు మంచి స్నేహితులై ఉండాలి. ఆ మంచి స్నేహితులు కావాలి అని అంటే నువ్వు ఒక మంచి స్నేహితుడిగా ఉండేటటువంటి లక్షణాలు నీలో ఖచ్చితంగా ఉండి తీరాలి. నిస్వార్థమైనటువంటి స్నేహం, కష్టాల్లో ఆదుకునేటువంటి స్నేహం, భరోసా ఇచ్చేటటువంటి స్నేహం, అండగా నిలబడగలిగే స్నేహం ఏ మనిషికైనా చాలా అవసరం. అది కూడా నువ్వు చేస్తూ ఎదుటి వ్యక్తి నుంచి అది ఆశించడం చాలా ముఖ్యమైనటువంటి విషయం. కొన్ని స్నేహాలు ఉన్నాయి, తప్పుడుగా ఉంటారు, తప్పుడుగా తిరుగుతుంటారు, తప్పుడు వ్యసనాలు ఉంటాయి. అవి కూడా నీకు అలవాటు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎదుటి వ్యక్తిని నువ్వు తప్పు అని అనకుండా ఉండడం కోసం నిన్ను కూడా తప్పుడు మనిషిని చేసేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందని అలా ప్రయత్నం చేసే వాళ్ళు కూడా ఉంటారు. స్నేహాల వల్ల ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, తప్పుడు మార్గాల్లో తీసుకెళ్లేటువంటి వాళ్ళు ఉన్నారు. బైక్ రేసింగ్లని, లేదా జలపాతాల్లో దిగడాలని, బెట్టింగ్లు గాయడం అని, మందు తాగేటువంటి విషయంలో, సిగరెట్లు తాగేటువంటి విషయంలో అనవసరమైనటువంటి బెట్టింగ్లకి వెళ్ళడం, రెచ్చగొట్టడం, రెచ్చిపోయిన తర్వాత ప్రాణాల మీద కూడా తెచ్చుకోవటం, ఇటువంటి స్నేహాలు కూడా ఈ సమాజంలో లేకపోలేదు. ప్రేమ వ్యవహారాల్లో, ఆడపిల్లల వ్యవహారాల్లో, ఒకరికొకరు సహాయం చేసుకున్నటువంటి అంశాల్లో మోసాలు చేసుకోవటం, ఒకరినొకరు నమ్మించి మోసాలు చేసుకోవటం, ఇవి కూడా ఈరోజు సమాజంలో ఎక్కువైపోయినాయి. స్నేహితులు చాలా అవసరమే, కానీ అవి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. నీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితానికి ఇబ్బంది కలిగిన విధంగా, నీ వృత్తిపరమైనటువంటి, నీ వ్యాపారపరమైనటువంటి వాటికి ఇబ్బంది కలిగినంత వరకు ఏ స్నేహమైనా బాగానే ఉంటుంది. అతి చనువు ప్రమాదం, ఇళ్లలోకి తీసుకొచ్చుకోవటం, నువ్వు వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళటం, ఇవన్నీ కూడా స్నేహితులు సరైనవి కావు. ఎక్కడ ఎంతవరకు ఉండాలో అంతవరకు లిమిట్స్ని మెయింటైన్ చేస్తూ గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకుంటూ, అతి చనువు చాలా ప్రమాదకరమైన విషయం. ఒకరినొకరు గౌరవించుకొని, ఒకరి కష్టాల్లో మరొకరు పాలు పంచుకుంటూ, ఒకరికొకరు తోడుగా ఉండి, శృతిమించకుండా, మితిమీరకుండా స్నేహం ఉన్నంత వరకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మంచి స్నేహితులను ఎంపిక చేసుకోండి. నీ ఆలోచనకి తగ్గట్టుగా స్నేహితులను ఎంపిక చేసుకోండి. నిరంతరం కష్టపడేటువంటి వాళ్ళని ఎంపిక చేసుకోండి. ఆయాచితంగా డబ్బులు రావాలని, రాత్రికి రాత్రి పెద్దవాళ్ళు అయిపోవాలని ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులతో స్నేహాలు చేయడం చాలా ప్రమాదకరమైనటువంటి అంశం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. స్నేహితుల ఎంపికలో సరైన శ్రద్ధ తీసుకుని మీరు కూడా మంచి స్నేహితులను పొందుతారని, మీరు కూడా మంచి స్నేహితులుగా ఉండే విధంగా ఆ లక్షణాలు అలవాటు చేసుకుంటారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.